బార్డర్ ఉన్నప్పుడు మనం ఇది ఒకటి అటు సైడ్ ఒకటి ఇటు సైడ్ వేసుకుంటాం కదా, ఇట్లా ఓపెన్ చేసుకుంటాం కదా. ఓపెన్ చేసినప్పుడు మనం హ్యాండ్స్కి ఇట్లా లోతు తీస్తాం, ఓకేనా? లోతు తీసింది ఒకటి ఈ సైడ్ ఉంటే ఇంకొకటి ఇటు సైడ్ ఉండాలి, అంటే దీనికి ఆపోజిట్లా. ఇప్పుడు ఇది కూడా ఇట్నే ఉంటే తప్పు అన్నట్టు ఇది, ఓకేనా? ఇది కూడా ఇది అటు సైడ్ ఉండాలి. చూడు, ఇక్కడ లోతు ఇటు సైడ్ ఉంది, ఇటు వచ్చేసరికి దీనికి మళ్ళీ ఇటు సైడ్ ఉంది. ఒకటి రైట్ సైడ్ ఒకటి లెఫ్ట్ సైడ్, ఓకేనా? ఆపోజిట్లు ఉన్నాయి రెండు. ఇట్లా పెట్టుకొని మళ్ళీ ఇంకొకటి మనం బార్డర్ వేసినప్పుడు ఎట్లా వేస్తాం, రివర్స్ వేస్తాం. రివర్స్ వేసినప్పుడు ఏం చేయాలి, ఇది పైనకేసుకోవాలి, లైనింగ్ పైనకేసుకోవాలి. ఇట్లా లైనింగ్ ఇటు సైడ్ వేసుకొని ఈ మన మెయిన్ క్లాత్ ఉంటుందిగా, మెయిన్ క్లాత్కు ఇగో ఇట్లా ఉల్టా పెట్టుకోవాలి. మెయిన్ క్లాత్ ఉల్టా పెట్టుకోవాలి. ఉల్టా పెట్టుకొని ఇగో ఇక్కడ నుండి ఇప్పుడు అటు సైడ్ తిప్పుకున్నా కాబట్టి లైనింగ్ కిందకి వేసిన, ఓకేనా? ఇక్కడ నుండి స్ట్రేట్ లైన్ హాఫ్ ఇంచు పట్టుకుంటూ రావాలి కుట్టుకుంటా, ఓకేనా? మనం హాఫ్ ఇంచు ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, ఇటు బార్డర్ తీసుకున్నప్పుడు అయితే హాఫ్ ఇంచు సరిపోతుంది. అదే మనం పంపకం చేసుకున్నప్పుడు ఇంచు తీసుకోవాలని చెప్పిన, ఎందుకంటే పంపకం చేయాలి కదా, పంపకం చేయడానికి ఇంచు తీసుకున్నా. ఇప్పుడు మనకు పంపకం ఏమి ఉండదు కదా, ఓన్లీ రివర్స్ చేయడమే ఇది. అందుకే హాఫ్ ఇంచు తీసుకున్నా కాబట్టి హాఫ్ ఇంచు మనకు లోపలికి పోవాలి కాబట్టి హాఫ్ ఇంచు పడతాను కుట్టుకి. చూడు తక్కువ పడతలేను, మనం ఎంత ఎక్స్ట్రా తీసుకున్నామో అంతవరకు కుట్టు పడతాను, ఓకేనా? చూడరా ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి చూడు. ఇప్పుడు లోతు ఎటు సైడ్ ఉంది, ఇటు సైడ్ ఉంది. మనం లైనింగ్ కింద వేసినప్పుడు, ఇప్పుడు లైనింగ్ కింద వేసుకో. లైనింగ్ కింద వేసినప్పుడు లోతు ఎటు సైడ్ ఉండాలి, ఇటు సైడ్ ఉండాలి. మళ్ళీ దీనికి అపోజిట్లో అన్నట్టు. ఇది ఇట్లా వేస్తే తప్పు, ఇది ఇటు వేసుకోవాలి, లేదంటే మళ్ళీ మళ్ళీ ఇప్పాల్సి వస్తుంది. ఇది ఇట్లా పైన సైడ్ వేసుకోవాలి, పైన ఉల్టా సైడ్ వేసుకోవాలి మెయిన్ క్లాత్ని, ఓకేనా? హాఫ్ ఇంచు పట్టిన కుట్టుకి. హాఫ్ ఇంచు పట్టిన తర్వాత ఇప్పుడు నువ్వు దీన్ని ఏం చేయాలి, అనుగుడు కుట్టేసుకోవాలి ఇట్లా. మన మెయిన్ క్లాత్కి ఇగో చూడు, ఈ క్లాత్ ఇటు సైడ్ వేసుకున్నా నేను, ఇటు సైడ్ వేసుకొని లైనింగ్ ఇటు సైడ్ వేసిన, ఓకేనా? ఈ లైనింగ్ పైన వేయాలి అనుగుడు కుట్టు, మెయిన్ క్లాత్ మీద వేయొద్దు. నీట్గా వేసుకోవాలి, ఎక్కడ ముడత రాకుండా ఇట్లా నీట్గా కరెక్ట్గా కలుపుకోవాలి.
మళ్ళీ ఒక స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు కరెక్ట్గా చూసుకోవాలి. లైనింగ్ ఇట్లా మీది సైడ్ రావద్దు. మనం కుట్టేసేటప్పుడు ఇగో ఇట్లా కుట్టద్దురా, లైనింగ్ పైన కొంచెం కూడా కనబడద్దు. కరెక్ట్గా అనుకోవాలి. కార్నర్స్ దగ్గర మనం కరెక్ట్గా మలవాలి ఉంటుంది. ఓకేనా? ఏదైనా బార్డర్ రాని ఇట్లనే వేసుకోవాలి.
కొంచెం కొంచెం ఎక్కువ.
బార్డర్ వచ్చినా, ఒకవేళ బార్డర్ రాకపోయినా నువ్వు రివర్స్ చేయాలనుకున్నప్పుడు ఇట్లనే ఉంటుంది.
తెలుసులే, ఇంకా మార్చలే వద్దులలో.
చేతులు మనం ఇట్లా రివర్స్ వేసినాక, రివర్స్ వేసిన తర్వాత మళ్ళీ 4 5 నెంబర్ మీద పెట్టి జాయింట్ చేసుకోవాలి. ఓకేనా? ఎందుకంటే దూరం కుట్టు కాబట్టి మనకు ఫాస్ట్గా అయిపోవాలి, లేట్ కావద్దు. ఇక్కడికి వస్తావా? ఇక్కడ సూది దించి టెన్షన్ లేపి మొత్తం బయటకు తీసుడు అవసరం లేదు. సూది దించి టెన్షన్ లేపి ఇటు తిప్పేసాయి. కొంచెం ఇట్లా లూజ్ చేసుకుంటే సరిపోతుంది, దారాన్ని గుంజేది అన్నట్టు అట్లా లూజ్ చేసుకోవడం వల్ల. మామూలుగా రివర్స్ చేయని వాటికేమో డైరెక్ట్ జాయింట్ చేస్తాము. ఇది ఇప్పుడు రివర్స్ చేసినాం కాబట్టి రివర్స్ చేసి జాయింట్ చేసుకోవాలి. అంటే
దీన్ని నాకు వస్తుందా లేదా?
ఇటు సైడ్ డీప్ ఉంది కాబట్టి ఇటు సైడ్ డీప్ వచ్చింది మనకు రివర్స్ చేసుకున్న తర్వాత కూడా. ఇక్కడ కొంచెం ఇట్లా లూజ్ అనుకుంటే సరిపోతుంది, టెన్షన్ లేపి. Blouse ఏమన్నా కష్టం అనిపించిందా నీకు? ఏమనిపించలే కదా? అనిపించిందా? ఓవర్. ఈజీగానే ఉంటుంది నేర్చుకుంటే. ఇవి ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. ఓకేనా?